Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను చెన్నై వెళ్ళినప్పుడు టీ నగర్లో శరవణ స్టోర్లోను అండ్ స్ట్రీట్ షాపింగ్ రెండు చేశాను. సో నేను అక్కడ ఏమేమి కొన్నాను, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఈ వీడియో చూడబోయే ముందు ఎవరైనా కొత్తగా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా ఫ్యాషన్ బ్యూటీకి సంబంధించిన వీడియోస్ చేస్తాను, బయటకు వెళ్తే బ్లాగ్స్ కూడా చేస్తుంటాను. సో ఈ వీడియోలన్నీ మిస్ కాకుండా మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడున్న పక్కనే ఉంటున్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో నేను చెన్నైలో ఎక్కువగా షాపింగ్ చేసింది జ్యువెలరీ, దాని తర్వాత ఫుట్వేర్ అండ్ ఒక బ్యాగ్ షాపింగ్ చేశాను. ఫస్ట్ అయితే జ్యువెలరీ ఏమేమి షాపింగ్ చేశానో చూద్దాం. సో ఫస్ట్ అయితే శరవణ స్టోర్స్కి వెళ్ళాము, అది కూడా టీ నగర్లో ఉండేది. సో అందులో ఏంటంటే నేను ఎక్కువగా ఇయర్ రింగ్స్ పర్చేస్ చేశాను అనమాట. సో ఇవి చూడండి, మనకు త్రీ కలర్స్ వచ్చాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు వన్ వన్ ట్వెల్వ్ ఉందనమాట. సో ఇలా ఇయర్ రింగ్స్ సెట్ ఏదైనా కొనాలనుకుంటే మనకు మీషోలో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా మనకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట. సో అందుకే నేను ఇది తక్కువ ప్రైస్కి వస్తున్నాయని తీసుకున్నాను. సో చూడండి, సో ఇందులో మనకు త్రీ కలర్స్ వచ్చాయి. ఒకటైతే గోల్డ్ వచ్చింది, ఇంకోటి సిల్వర్ వచ్చింది, మనకు ఇంకోటి రోజ్ గోల్డ్ వచ్చింది అనమాట. త్రీ కలర్స్ వచ్చాయి. ఈ మూడు ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి అనమాట, అంటే కొంచెం వెయిట్గానే ఉన్నాయి. దీని ప్రైస్ వన్ వన్ టూ అనమాట, త్రీ కలిసి మనకు. సో ఇంకొకటి అనమాట, సేమ్ అవే కలర్స్ బట్ షేప్ వేరేది. మనకు ఇయర్ రింగ్స్తో పాటు ఇలా స్టడ్స్ కూడా వచ్చాయి పైన చూడండి. సో దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకు ఇయర్ డ్రాప్స్ వచ్చాయి చూడండి, పర్ల్ ఒకటి, వైట్ స్టోన్ ఒకటి, ఇంకా గోల్డ్ కలర్ డ్రాప్ ఒకటి వచ్చింది. అందులోనే నేను ఇంకొక ఇయర్ రింగ్స్ పర్చేస్ చేశాను. మనకు ఫుల్గా వైట్ స్టోన్స్ వచ్చింది. సో చాలా బాగా అనిపించింది ఇది నాకు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ రూపీస్ పడింది. చాలా షైనింగ్గా ఉంది, చాలా వర్త్ అనిపించింది నాకు ఈ ప్రైస్కి. మనకైతే ఇలా మంచిగా ఫుల్గా వైట్ స్టోన్స్ వచ్చిన ఈ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అయితే మనకు ఖచ్చితంగా ఇవి మనకు త్రీ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట ఆన్లైన్లో. సో ఇది వన్ ఫిఫ్టీ టూ అంటే చాలా బెటర్ అనిపించింది నాకు. అలాగే నేను ఈ రెండు కూడా తీసుకున్నాను. ఇవేంటంటే మనకు హెయిర్ బన్ వేసుకున్నప్పుడు దానిపైన పెట్టుకున్నట్టు అనమాట. ఇవి జస్ట్ మనకు సిక్స్ రూపీస్కి వచ్చింది ఒక్కొక్కటి. ఇదొకటి ఇదొకటి తీసుకున్నాను. సో వీడియోస్ చేసేటప్పుడు పనికి వస్తాయని ఇవి రెండు తీసుకున్నాను అనమాట. సో ఈ క్లిప్ కూడా నేను శరవణ స్టోర్లో తీసుకున్నాను, ట్వంటీ ఎయిట్ రూపీస్. మనకు చూడండి చాలా బాగుంది కదా క్లిప్పు. పోల్స్ వచ్చి హాఫ్ పోల్ వచ్చింది. సో ఇటుపక్క ఇటుపక్క త్రీ వచ్చాయనమాట. చాలా బాగా అనిపించింది. ట్వంటీ ఎయిట్ రూపీస్ ఇది.
సో ఇవన్నీ శరవణ స్టోర్లో కొన్నవి. సో నెక్స్ట్ వచ్చేసి స్ట్రీట్ షాపింగ్ కూడా చేశాను. సో బయట అయితే మనకు మనం బార్గెన్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళైతే చాలా ప్రైస్ చెప్తారు, మనం ఎంత బార్గెన్ చేస్తే అంత మంచిదనమాట. సో నేనైతే కాస్త బార్గెన్ చేశాను. అంత బార్గెన్ చేయడం కూడా నాకు చేత కాదు. మంచిగా బార్గెన్ చేస్తారు, చాలా తక్కువ ప్రైస్కి తెచ్చుకుంటారు. సో నాకు వచ్చినంత వరకు నేను బార్గెన్ చేసి తీసుకున్నాను. మరి అవి నేను కొన్నవి నేను బార్గెన్ చేసుకున్న ప్రైస్ వర్తో కాదో మీరే చెప్పాలి. సో స్ట్రీట్ షాపింగ్లో వచ్చేసి నేను ఫస్ట్ త్రీ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. సో ఈ త్రీ ఈ త్రీ టూ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట. వన్ బై వన్ చూపిస్తాను మీకు. సో చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇదొకటి. అండ్ అందులోనే నాకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఈ కలర్ తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి బటర్ఫ్లై మోడలు. చూడండి, బటర్ఫ్లైస్ అనమాట. చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది ఇది. సో ఇలా ఓపెన్ చేసుకోవాలి వెనకాల. సో చాలా క్యూట్గా అనిపించింది నాకు ఇది. నెక్స్ట్ వచ్చి చూడండి, ఇలా ఒక పోల్ ఎలాడుతుంది. ఇక్కడంతా మనకు బ్లాక్ మెటల్ వచ్చింది. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది. అంటే మనకు చక్కగా పైన హార్ట్ షేప్ వచ్చి కింద పోల్ వచ్చి దాని చుట్టూరు మనకు గోల్డ్ కలర్ వైర్ వచ్చింది చూడండి. చాలా బాగుంది ఇది, చాలా క్యూట్ అనిపించింది ఇది కూడా. అండ్ బటర్ఫ్లైస్ వచ్చాయి చూడండి ఇయర్ రింగ్కి, బ్లాక్ మెటల్తో వచ్చింది. సో ఇది కూడా చాలా బాగా అనిపించింది, డిఫరెంట్గా ఉందని తీసుకున్నాను. సో ఇవన్నమాట టోటల్గా సిక్స్ ఇయర్ రింగ్స్ నేను టూ హండ్రెడ్ రూపీస్కి కొన్నాను. ఈ జ్యువెలరీ సెట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మనకు అక్కడ చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. మనకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. సో ఇదైతే మీరు గెస్ చేయండి ఎంత ఉంటుందో. సో మనఫుల్గా ఉందో, గుట్ట పూసలు వచ్చి మనకు రూబీస్ వచ్చిన సెట్ అనమాట. ఈ సెట్ అయితే మనకు షాప్స్లో అయితే కనీసం మనకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా చెప్తారు. బట్ ఇది నేను షా అక్కడ మనకు స్ట్రీట్ షాపింగ్లో పోయి అడగగానే నాకు త్రీ హండ్రెడ్ చెప్పారు. నేను టూ ఫిఫ్టీకి అడిగాను, తనైతే టూ ఎయిటీకి ఇస్తానని చెప్పారు. సో అందుకే నేను టూ ఎయిటీకి తీసేసుకున్నాను. టూ ఇంకా బార్గెన్ చేయలేదు, ఎందుకంటే నాకు అంత పిల్లలతో వెళ్తున్నాను కదా, అంత ఓపిక లేదు. సో పోనీలే ఒక వర్తే, ఆయన త్రీ హండ్రెడ్ చెప్పినప్పుడే నాకు ఓ చాలా మేలు అనిపించింది. చాలా బాగుందనమాట డిజైన్ అయితే. మనకు క్వాలిటీ కూడా చీప్ క్వాలిటీ లాగలేదు, మంచిగా ఉంది.
సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటివి అయితే చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ మనం అక్కడ మంచిగా బేరం ఆడి తెచ్చుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో తర్వాత ఫుట్వేర్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ ఫుట్వేర్ తీసుకున్నాను అనమాట నేను. ఇది మనకు అన్ని అన్ని ఫ్లాట్సే తీసుకున్నాను. త్రీ వచ్చేసి మనకు ఈచ్ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో చూడండి, ఇందులో మనకు త్రీ కలర్స్ ఉన్నాయి అక్కడ. ఒకటేమో బ్లాక్ కలర్, ఇంకొకటి యాష్ కలరు, ఇంకొకటి వచ్చేసి గోల్డ్ కలరు. నేనైతే బ్లాక్ తీసుకున్నాను, మా సిస్టర్ వచ్చి యాష్ కలర్ తీసుకుంది. సో నాకైతే చాలా బాగా నచ్చాయి, అసలు ఎంత బాగుందో మోడలు. సో ఇది కూడా టూ హండ్రెడ్ అనమాట ఈ పేరు కూడా. సో ఇది చూసారంటే మనకు ఇక్కడ సిల్వర్ కలర్ షైనింగ్గా వచ్చింది. మనకు నైట్ అయితే చాలా షైనింగ్గా ఉంటుందన్నమాట. సో నిన్న స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళింది నైట్ టైమే కాబట్టి నాకు అక్కడ చాలా బాగా అట్రాక్షన్గా అనిపించాయి ఇవి. సో ఇది కూడా సేమ్ మోడలే, కాకపోతే ఇక్కడ డిజైన్ వేరు అంతేను. లాస్ట్ ఫుట్వేర్ పేరు వచ్చేసి ఇది. ఈ flower type different different models ఉన్నాయి, బట్ నేను ఇది చూస్ చేసుకున్నాను. సో బ్రౌన్ కలర్ది చాలా బాగా నచ్చింది. ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. సో ఈ టోటల్గా నేను త్రీ అయితే తీసుకున్నాను. అక్కడ ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి, బట్ అన్ని ఫుట్వేర్ తీసుకొని ఏం చేసుకుంటాంలే, ఈ త్రీ నచ్చాయని చెప్పేసి అక్కడికి స్టాప్ చేశాను. లాస్ట్గా నేను తీసుకుంది ఈ స్లింగ్ బ్యాగు. నాకు టూ సిక్స్టీ అలా చెప్పారు, నేనైతే టూ థర్టీకి తీసుకున్నాను. టూ హండ్రెడ్కి అడిగాను, బట్ ఆయన ఇవ్వలేదు. సో కాసేపు బేరమాడితే ఇచ్చుంటాడేమో, బట్ నేను నేను ఒకటి మా సిస్టర్ ఒకటి తీసుకున్నాము. చూడండి, బ్యాగ్కి మనకి ఇక్కడ జిప్ మోడల్ వచ్చింది ఇక్కడ. సో ఇలా ఓపెన్ చేసుకుంటే మనకు టూ జిప్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒక జిప్పు అండ్ ఇక్కడ ఒక జిప్, ఇలా టూ జిప్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చారు, first zip, second zip. So back side ఇంకో జిప్ ఇచ్చారనమాట. సో టోటల్గా ఇవి. సో సో ఇవేనండి నేను చెన్నైలో షాపింగ్ చేసినవి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.